హాయ్ ఫ్రెండ్స్, నేను మీ క్యాబ్ డ్రైవర్ మహేష్ అచారి. ఇప్పుడైతే మన వ్లాగ్ అనమాట. మనకి ఇక్కడికి వచ్చిన నుంచి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన నుంచి మనకు రెంట్ వచ్చింది. ఇప్పుడు నేను తీయలేదు, ఇంతకుముందు 2-3 చిన్న దాంట్లోకి పోయినా, ఇప్పుడే తీస్తున్నా. ఇది మన వ్లాగ్ అనమాట. మనకి ఇక్కడ నుంచి బద్వేల్ నుంచి, మన ఊరి నుంచి కడప, కడప to Rajampet రెంట్ పడింది. కడప పోయి, కడప నుంచి రాజంపేట పోయి మళ్ళీ రిటర్న్ రావాలి. మధ్యలో మనకి ఏవే ఊళ్ళో తగులుతాయి, ఎట్లా ఎట్లా అని చూపిద్దామనేసి వీడియో చేస్తున్నా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టి షేర్ చేయండి. ఓకే, చూడొచ్చు, ఇది మనకి వెంకటశెట్టిపల్లె. వెంకటశెట్టిపల్లె మన బద్వేల్ నుంచి 10 కిలోమీటర్స్ అనమాట. నుంచి రైట్ సైడ్కి వెళ్తే జోగిరెడ్డిపల్లె అట్లా వస్తాయి అన్నమాట. బాగుంటుంది అసలు పల్లెలు. ఆ పక్క నేను మా చిన్నప్పుడు అంతా నేను అక్కడే పుట్టింది, చాలా జ్ఞాపకం ఉంటుంది. అంటే అంత సిటీలోకి వచ్చేసింది కాబట్టి మేము కూడా వచ్చేసినాం కదా, తప్పదు. అట్లా అనమాట. చాలా రిచ్గా బాగుంటుంది అనమాట, చాలా క్లాస్గా ఉంటుంది మన పల్లెలన్నీ. ఇక్కడ మనకు అందరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అనమాట. మనకు రెంట్కి వెళ్ళినా కూడా. హైదరాబాద్ అంటే హైదరాబాద్లో చాలా అంటే చాలా ఎవరి పని వాళ్ళది, ఎక్కుతారు, సరిగా రెస్పెక్ట్ ఇయ్యరు డ్రైవర్కు, అట్లుంటుంది. ఇక్కడ ఏమైనా మన సొంత ఊర్లో మనకు ఇచ్చే వాల్యూ వేరుంటుంది కదా. చూడండి ఎంత బాగుంటుంది అంటే అంత బాగా మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే మనకి డైలీ రెంట్స్ ఉండవని బాధ అంతే, డైలీ ఉండవు. ఇంకా ఎవరైనా మన చుట్టుపక్కల చూసే వాళ్ళు ఉంటే ఎవరైనా కాల్ చేయండి. మనకు మనది ట్రావెల్స్ అన్నీ ఉండయి, ఇన్నోవా కారు, ఇటియోసు, తుఫాను ఇవన్నీ ఉండయి. ఇంకా ఎవరన్నా మన చుట్టుపక్కల బద్వేలు చుట్టుపక్కల ఎవరైనా చూస్తూ ఉంటే మనకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9603872735. ఓకే, చూడండి ఎంత బాగుంటుందంటే అసలు ఎంత నీట్గా ఉంటుంది అంత నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఇది వచ్చేసి అట్లూరు దాటుతానే మనకు బద్వేలు దాటినాక చాలా ఊళ్ళు దాటినాక అట్లూరు వస్తుంది. అట్లూరు దాటినాక మొత్తం అడవి ఉంటుంది. 10 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు 8 10 స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి మొత్తము. చూడండి ప్రతి ఒక్క స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. ఇది నైటు మనకు 10 దాటిన తర్వాత ఇంకా ఈ రోడ్డు క్లోజ్ అవుతుంది. ఎందుకంటే అడవిలో జంతువులు ఆ పక్క నుంచి ఈ పక్కకు రోడ్డు అవతలకి అవతలు దాటుతూ ఉంటాయి అట్లా అనమాట. ఇప్పుడు మీరు చూసాను కదా చెక్ పోస్ట్, ఆడికి ఎండ్ అనమాట ఇది. ఇప్పుడైతే మనం కడపకు వచ్చేసినాం. చూడండి ఇది 7 రోడ్స్ సర్కిల్ అంటారు. కడపకు వచ్చినా కానీ మొత్తం వర్క్ జరుగుతుంది, ఏ రోడ్డు పట్టినా వర్క్ జరుగుతుంది ఫుల్గా. ఏ ఎట్ట పోవాలో కూడా తెలియడంలే. చాలా రోజుల తర్వాత వచ్చా కదా కడపకు, చూస్తే మొత్తము అంతా మారిపోయింది, అంతా వర్క్ జరుగుతూనే ఉంది మొత్తం ఫుల్గా.
చాలా కష్టంగా ఉంది అసలు. హైదరాబాద్లో ట్రాఫిక్లో తోలిందంటే ఇదేం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే మనకు రోడ్లు చిన్న రోడ్లు, చాలా చిన్న రోడ్లు అయినాయి కాబట్టి చాలా ట్రాఫిక్ కూడా ఉంది. ఓకే, ఈ 7 రోడ్స్లో మొత్తం మనకు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం అన్నీ ఏం కావాలంటే దొరుకుతాయి అన్నమాట. మొత్తం మెడిసిన్స్ అన్నీ ఈ 7 రోడ్స్ కన్నా ఎక్కువ దొరికేది మనకు కడపలో. అట్లా అనమాట. నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే పాత bus stand route, SBI bank నుంచి లెఫ్ట్ తీసుకుంటే మొత్తం మనం స్ట్రైట్ ఒకటే రూట్, ఇంకా పాత బస్ స్టాండ్ వెళ్ళిపోతాం. ఇక్కడ ఫ్రూట్స్ మొత్తం అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూపిస్తాం మీకు పాత బస్ స్టాండ్. 2 బస్ స్టాండ్లు ఉంటాయి కదా కడపలో, ఒకటి వచ్చేసి కొత్త బస్ స్టాండు, ఇప్పుడు పాత బస్ స్టాండ్. మనం పాత బస్ స్టాండ్ కాడికి వచ్చినాం. ఇక్కడ కొంచెం వర్క్ ఉంటే ఇక్కడ వర్క్ అయిపించుకొని దాని తర్వాత మనం రాజంపేట పోతాం అనమాట. ఇంకా మీకు మధ్యలో ఒంటిమిట్ట తగులుతుంది, ఒంటిమిట్ట కూడా చూపిస్తా. ఓకే చూడండి, ఇది పెట్రోల్ బంకు. దాదాపు బస్సు వస్తుంది కదా, అంచి రైట్లో ఉండేదే బస్ స్టాండు. అదే అనమాట బస్ స్టాండు, పాత బస్ స్టాండు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది రైట్ సైడ్లో ఉండేది మనకు పాత బస్ స్టాండ్ అనమాట. పాత బస్ స్టాండ్ పక్కనే మనకు ఫ్లైఓవర్ ఉంటుంది. ఇదే బస్ స్టాండు, సర్కిల్ అవతల ఉండేదే బస్ స్టాండు. మనమైతే ఇటు బస్ స్టాండ్లో కాకుండా రైట్కి తీసుకుంటే మనకు ఇటు ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోతాం అనమాట. ఫ్లైఓవర్ ఎక్కేసి అవతలకి వెళ్ళిపోతాం. ఓకే, ఇప్పుడైతే చూడండి, మనమైతే మళ్ళీ రిటర్న్ బ్యాక్ తిరిగినాం. బ్యాక్ వచ్చేసి ఇది బాకరాపేట అనమాట. ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది చిన్నది, ఫారెస్ట్ చెక్ పోస్ట్. ఈ చెక్ పోస్ట్ దాటుతానే లెఫ్ట్కి వెళ్తే మళ్ళీ మనం బద్వేల్కి వెళ్ళిపోతాం. ఆ రూట్లోనే వచ్చింది, మనం లెఫ్ట్కి వెళ్తే బద్వేల్కి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలన్నమాట, ఎందుకంటే మనకు రాజంపేట అవతల వర్క్ ఉంది కొంచెం, అక్కడికి వెళ్ళాలి. ఈ నుంచి చూడండి మీకు ఎంత బాగుంటుందంటే, ఈ రోడ్డు కొంచెం డేంజరస్ రోడ్డే, ఎందుకంటే రోడ్డు వెడల్పు చేయాలి, ఇంకా బాగా చేస్తే బాగుంటుంది. అంతా సింగిల్ లైన్ కదా, ఎప్పుడు ఫుల్ ట్రాఫిక్గా ఉంటుంది అనమాట రోడ్డు. ఇది కడప టు చెన్నై రూట్ అనమాట. చెన్నై కూడా డైరెక్ట్ ఒకటే రూట్ వెళ్ళిపోవచ్చు. తిరుపతి, నగరి, రోజా గారి నియోజకవర్గం నగరి, ఇట్నే వెళ్ళిపోవచ్చు స్ట్రైటు. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ ఇప్పుడు మనం వచ్చింది ఒంటిమిట్ట. ఒంటిమిట్టలో రాముల వారి టెంపుల్ ఫేమస్ అనమాట. ఇక్కడ రాముల వారి కళ్యాణం అందుకు జరుగుతుంది. టెంపుల్ చూపిస్తాం మీకు, చూడొచ్చు. బాగా ఫేమస్ ఇక్కడ మనకు ఒంటిమిట్టలో టెంపుల్. బాగా చాలా చాలా బాగుంటుంది, పాతకాలంది.
అప్పట్లో ఒక్కరే కట్టిండని అంటారు, నాకు కూడా తెలియదు అంతగా దీని చరిత్ర. తెలియనప్పుడు మనం చెప్పి ఊరికే ఎందుకు. ఒంటిమిట్ట అని బాగా ఫేమస్ అనమాట టెంపుల్, రాముల వారి టెంపుల్. భద్రాచలం తర్వాత ఈ టెంపుల్ అని చెప్తారు చాలామంది. చూడండి, అదే టెంపుల్, ఎదురు కనపడేదే టెంపుల్. కాబట్టి బాగా క్లాస్ ఉంటుంది. చాలా డెవలప్ చేసిండ్రు టెంపుల్ను. టూరిజం పెట్టిండ్రు, చాలా వేసిండ్రు. చెరువు గిరువు అన్నీ బాగుంటుంది అసలు నీట్గా. లోపలికి వెళ్తే బాగుంటుంది. చాలామంది వచ్చి చూసిపోతా ఉంటారు టెంపుల్. ఓకే, ఇప్పుడైతే చూడండి, ఎప్పుడన్నా మీరు ఒంటిమిట్టకి వచ్చింటే ఒకసారి చూడండి. ఎవరన్నా మన ఒంటిమిట్టలో మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే ఒక లైక్ కొట్టండి అబ్బా, కామెంట్ పెట్టండి. ఓకే సరే, ఇంక ఇప్పుడైతే వెళ్ళిపోదాం, సీదా వెళ్ళిపోదాం, ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోదాం. రాజంపేట దాటేసినాం. దాటేసిన తర్వాత గుర్తొచ్చింది, ఓ వీడియో తీయాలని. ఇక్కడ చూడండి చెక్ పోస్టు చాలా బాగుంటుంది. చెక్ పోస్ట్ దాటినాక మొత్తం ఇది ఘాట్ సెక్షన్ అనమాట. ఘాట్ సెక్షన్ మొత్తం వీడియో అయితే ఫుల్గా పెడితే చాలా లేట్ అయిద్దని టైం ల్యాప్స్ పెట్టినా. ఎంత ఘాట్ సెక్షన్ చూడండి, చాలా డేంజరస్గా ఉంది రోడ్డు. ఇట్లాంటి చోట్ల మనం జాగ్రత్తగా చూసుకొని పోతూ ఉండాలా, హారన్ కొట్టుకుంటా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళిపోతూ ఉండాలా. ఇప్పుడైతే మనకు అక్కడ అవతల వచ్చేసి ట్రైబల్ ఏరియాకి వెళ్తున్నాం. అంటే కొన్ని అడవిని నమ్ముకొని ఉంటారు కదా వాళ్ళు, దాంట్లోకి పోయి వర్క్ చేసుకునే వాళ్ళ కోసం అక్కడికి వెళ్ళాలి. అక్కడ వాళ్ళకి కొంచెం కార్డులు ఇవ్వాలని వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ తిరిగేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా షేర్ చేయండి. మనం ఇంకా కార్ సేల్స్ అవన్నీ ఉన్నాయి. కార్ సేల్స్ ఎక్కువ మన దగ్గర ఇటియోస్లు ఉంటాయన్నమాట. ఎవరైనా ఇటియోస్లు కావాలంటే కాల్ చేయండి. మన దగ్గర స్విఫ్ట్లు తక్కువ ఉన్నాయి, ఎవరైనా ఇన్నోవాలు ఉన్నాయి ఇచ్చేటి, ఇటియోస్లు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది అసలు అడవి. ఘాట్ సెక్షన్, ఫుల్ ఘాట్ సెక్షన్ అనమాట ఇది. మన పక్క ఎక్కువ ఘాట్ సెక్షన్లు ఉండే. ఇదొకటి, దీన్ని దాటిన తర్వాత మళ్ళీ ఇంకోటి వస్తుంది, కానీ అంత దూరం మనం వెళ్ళము. ఈ ఘాటే ఫైనల్. ఘాటు దిగుతానే మనకు అక్కడే కాబట్టి అక్కడ పోయి వర్క్ చేసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరుతాం. ఓకే ఫ్రెండ్స్, రాయచోటి ఘాటు కూడా ఉంటుంది. రాయచోటి ఘాటు కూడా పెద్దది, కొంచెం బాగా దాన్ని కొంచెం వెడల్పు చేసింది. ఇది చిన్న ఘాటు, చిన్న రోడ్డు చిన్నది, ఘాట్ ఏమో పెద్దది. ఓకే, దగ్గర దగ్గర వచ్చేసినాం మనము, ఇంకా రీచ్ అయిపోయినాం. మొత్తం డౌన్ దిగేస్తున్నాం కదా. అస్సలు ఆడ ఫ్లైఓవర్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఫ్లైఓవర్ ఉంది, చూపిస్తా కింది దిగుతానే. అయిపోయింది, మనం ఇక్కడికే వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది అసలు, మధ్యలో ఫ్లైఓవరు ఎంత బాగుంది చూడండి అసలు, నాకైతే భలే నచ్చింది. మళ్ళా ఆ కొంచెం దాటినామంటే అవతల కూడా ఘాటే, రాయచోటికి పోయేదానికి ఆ పక్క కూడా ఘాటే ఉంది. ఘాట్ సెక్షన్ మొత్తము అలాగే ఉంది. ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ తిరిగేసినాం. సేమ్ మీకు మార్నింగ్ చూపించాను కదా, అట్లూరు దాటినాక అడవని, అడవిలోంచి రిటర్న్ బయలుదేరినాం. మొత్తం అంతా వచ్చేసిన. మళ్ళీ మార్నింగ్ చూపించిందే చూపిస్తే మళ్ళీ బోరు కొడుతుంది కదా అనేసి కొంచెం వెళ్తే అడవి అయిపోతుంది. చూడండి ఎంత ఘాట్ సెక్షను, ఘాట్ సెక్షన్ అవన్నీ చూశారు కదా. ఇదైతే మనము సిద్ధవటం అట్లూరు మధ్యలో ఉన్నాం. ఇంక ఇది కంప్లీట్ అయిపోయిందంటే ఇంక మనం ఇది అయిపోయిందంటే ఇంక జస్ట్ ఒక 20 మినిట్స్లో మనం బద్వేల్కి రీచ్ అయిపోతాం అదనమాట. టైం ఈరోజు చాలా చాలా టైం అయింది. కస్టమర్లు కూడా మనకు బెన్నే వస్తామని చెప్తారు కానీ రారు కదా. ఏం పని లేకపోయినా కూర్చొని ఉంటారు ఏదో ఒకటి మాట్లాడుకుంటా, మనకు తప్పదు. కొంతమంది ఉంటారు వెళ్తానే మళ్ళీ పని చూసుకొని బెన్మనే వచ్చేస్తారు. కొంతమంది రారు కదా, లేట్ చేసేస్తారు ఏం వర్క్ లేకపోయినా అలాంటిది అనమాట. కొంచెం పార్టీ వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా ఏం మాట్లాడలేం అట్లా అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం బద్వేలు రీచ్ అయిపోయినాం. చూడొచ్చు, ఇదే బస్ స్టాండ్ దాటుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతాను కస్టమర్ని డ్రాప్ చేసేసి. ఇంకా చూడండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి. ఇంకా మన దగ్గర కార్ సేల్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఎవరన్నా నాకు కాల్ చేయండి, మీకు కారు కావాల్సింటే నేను ఇప్పిస్తాను.